మేషరాశి ఈ రాశి వారికి రోజు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది పనులు వాయిదా పడతాయి ఉద్యోగస్తులు కొంత చికాగ్గా ఉండవచ్చును కొన్ని సందర్భాల్లోపట ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది ఇంటి లోపల సభ్యుల యొక్క సహకారము కొంత తగ్గే అవకాశం ఉన్నది ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నాయి వ్యాపారస్తులకు ఈరోజు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా పడే అవకాశం ఉన్నది వ్యాపార రంగంలో కొంత లాభాన్ని పొందుతారు మీకు ముఖ్యమైన నిర్ణయాలు ఈరోజు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉన్నది మేషరాశివారు ఈరోజు బృహస్పతికి నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించండి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది వృషభ రాశి ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును పనులు ముందుకు కొనసాగుతాయి ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి తగ్గుతుంది రుణ బాధలు కూడా తగ్గుతాయి రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తుంది ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉన్నది ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నది మీకు నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి శుభవార్తను వింటారు వృషభ వారు ఈరోజు గురు దత్తాత్రేయాయ నమ అని చెప్పి ఆ దత్తునికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది మిథున రాశి రుణ బాధలు పెరిగే అవకాశం ఉన్నది ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది ఆదాయ మార్గాల్లోపట కొంత ఇబ్బందులు రావచ్చును నూతన ప్రయత్నాలు కొన్ని సందర్భాల లోపట ఫలించకపోవచ్చును వాయిదా పడతాయి మీకు దగ్గరి మిత్రుల ద్వారా కొంత సహాయము అందే అవకాశం ఉన్నది ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉంది నిరుద్యోగ ప్రయత్నాలు కూడా కొంత ముందుకు సాగుతాయి మీ యొక్క ఇంటి లోపల శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు వేగంగా ముందుకు వెళ్తాయి మిథున వారు ఈరోజు గురు దక్షిణామూర్తి స్వామిని తలుచుకొని దక్షిణామూర్తయే నమ అని చెప్పి నమస్కారం చేసుకొని మీ పనులు ప్రారంభించండి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది